జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ ఫైర్ అయితే తగ్గలేదు. ఆయన మాటలు, ఆయన వ్యాఖ్యలు, అలాగే ప్రతిపక్షం ఎంత టార్గెట్ చేస్తున్నా సరే అసలు తగ్గేదే లేదన్నట్టుగా ఆయన మాట్లాడడం, పార్టీలోంచి ఎంతమంది కీలక నేతలు వెళ్ళిపోతున్నా సరే don't care అంటూ ఉండడం, అదే ఆయన ఫ్యాన్స్ని ఆయన నైజం ఇది అనేది పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తుంది. అంటే ఎక్కడైనా తగ్గుతారేమో, ఎక్కడైనా తలదించుకుంటారేమో, ఎక్కడైనా కాంప్రమైజ్ అవుతారేమో అని ఎదురు చూస్తున్న వాళ్ళకి అసలు సమస్య లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంది ఆయన వ్యవహార శైలి. అదే ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తీసుకొస్తుంది. విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయినందు మాత్రం ఆయన ఏం అదర్లేదు బెదర్లేదు. అలాగని చెప్పి ప్రతిపక్ష ఒక పక్కన అంటే ప్రత్యర్థి ప్రతిపక్ష పాత్ర కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళనంటున్నారు. అయినా సరే ఆ ఒక పక్క అలాగని అసెంబ్లీకి రాకపోతే ఆయన సభ్యత్వం, శాసనసభ సభ్యత్వం రద్దు చేస్తామని బెదిరిస్తున్నారు. అయినా సరే ఆయన తగ్గట్లేదు. Don't care, నేను వెళ్ళనని చెప్తున్నారు అంతే. ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నారు. అంటే ఒక నాయకుడు ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు దాని మీద, ఆ మాట మీద నిలబడి ఉండాలి, ఆ కమిట్మెంట్ లెవెల్ కనిపించాలి. అది ఆయనలో కనిపిస్తుంది. అది మంచిగా చెడుగా అనేది సెకండరీ. మా నాయకుడు ఆయన మాట మీద నిలబడ్డాడు అంతే, తగ్గేదే లేదు అన్నట్టుగా ఉన్నాడు. ఇది ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. రేపు పొద్దున్న ఇది పార్టీకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది ఇంకా తర్వాత వేచి చూడాలి.